నేపాల్లో ఇప్పుడు ఈ సోషల్ మీడియాని నిషేధించడం ఒక విధంగా మంచిదే. సోషల్ మీడియాని నిషేధించడం అంటే వాళ్ళు సమాచార సాంకేతిక శాఖ వద్ద రిజిస్టర్ కావాల్సి ఉంది, కానీ వాళ్ళు రిజిస్టర్ అవ్వట్లేదు. ఎవరు? యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, మిగతా ఏవేవైతే ఉన్నాయో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అవన్నీ కూడా వాట్సాప్తో సహా. కానీ వీళ్ళు రిజిస్టర్ అవ్వలేదని గత గురువారం రోజు ఏమొచ్చేసి నేపాల్ ప్రభుత్వం వీళ్ళని నిషేధించేసింది. అయితే అంతకుముందే నేపాల్లో అవినీతి విపరీతంగా జరుగుతోంది. ఈ అవినీతి వల్ల యువత అయితే కొంచెం కోపంగా ఉన్నారు. ఈ సోషల్ మీడియాలో ఇంకా దాని గురించి ఎక్కువగా వైరల్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఈ సోషల్ మీడియాని నిషేధించడం వల్ల ఈ కేపీ శర్మ ఓలీ యొక్క ప్రభుత్వం మీద యువత అందరూ కూడా ఒక్కసారిగా నిరసనలు తెలిపారు నిన్న మొన్న. ఈ నిరసనల్లో ఎంత స్థాయికి వెళ్ళిపోయాయి అంటే, ఈ అవినీతి నిరసనల వల్లే మీరు సోషల్ మీడియాని బ్యాన్ చేశారు అంటూ పార్లమెంటు వైపు కూడా దూసుకుపోయారు. దాంతో పార్లమెంటు దగ్గర పోలీసులు ఈ టీర్ గ్యాసు, రబ్బర్ బుల్లెట్లు ఇలాంటివన్నీ ప్రయోగించారు. చివరికి మూడు వందల మంది యువత గాయాలతో కొట్టుమిట్టాడుతున్నారు. పంతొమ్మిది మంది మరణించారు. ఈ మూడు వందల మందిలో మరికొంతమంది చనిపోయే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది అయితే బ్రతికినా వృధానే, ఆ దెబ్బలు అలా తగిలాయి, కొన్ని బుల్లెట్లు ఈ గుండె వైపు తగిలాయి, దాన్ని తట్టుకోలేకపోతున్నారు. బ్రతికున్నాడు కానీ మనిషి ఒక రకమైనటువంటి కోమాలోకి వెళ్ళిపోయే పరిస్థితుల్లో ఒక పన్నెండు మంది ఉన్నారంట. ఇలాంటి పరిస్థితుల్లో చివరికి నేపాల్ ప్రభుత్వం అయితే దిగొచ్చింది. ఇప్పుడు వీటిపైన నిషేధాన్ని అయితే ఎత్తివేసింది. అంటే ఈ రోజు అంటే సోమవారం రాత్రి పన్నెండు గంటల తరువాత నుంచి వీటన్నింటిపైన కూడా నిషేధం ఎత్తివేశారు. అన్నీ కూడా ఓపెన్ అయ్యాయి. వాట్సాప్, ఫేస్బుక్, యూట్యూబ్ అన్నీ ఇప్పుడు అక్కడ ఓపెన్ అయితే అయ్యాయి. దానికి సంబంధించినటువంటి మంత్రి పృథ్వీ అయితే దీని గురించి పూర్తి వివరణ అయితే ఇచ్చారు. ఇకనైనా విద్యార్థులు ఈ యొక్క నిరసనలు, ర్యాలీలు ఆపాలని విజ్ఞప్తి చేశారు. ఇక్కడ ఎలా ఉంటదంటే దీని వెనక అనేక కోణాలు ఉంటాయి. ఒకవైపు కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం అవినీతి, పైగా వాళ్ళు ఇప్పుడు కమ్యూనిస్ట్ వైపు వెళ్తున్నారు, అంటే చైనా వైపు వెళ్తున్నారు. అది అక్కడ జనాలకి నచ్చడం లేదు. మనం భారతదేశం వైపు వెళ్ళకపోయినా పర్వాలేదు కానీ చైనా వైపు వెళ్ళొద్దు, చైనా మాట వినొద్దు, దానివల్ల మన దేశం మొత్తం వారి కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోతుంది, ఉన్నటువంటి ప్రశాంతత పోతుంది. మన దేశం మీద వాళ్ళు పట్టు సాధించడానికి ప్రధాన కారణం భారత్ని ఇబ్బంది పెట్టడానికి తప్ప మన దేశం మీద ప్రేమ లేదు అనేది అక్కడ యువత చెబుతున్నటువంటి మాట. కానీ కేపీ శర్మ ఓలీ అటువైపే వెళ్తున్నాడు. ఆ జిన్పింగ్ ఏం చేశాడో తెలియదు కానీ జిన్పింగ్ వైపే వెళ్తున్నాడు. భారతదేశం ఏ రోజు తన స్వార్థాల కోసం ఎవరిని ఉపయోగించుకోలేదు, కానీ చైనా అలా కాదు, తన స్వార్థం కోసం ఉపయోగించుకుంటుంది. అదే ఇప్పుడు అక్కడ యువతకి ప్రజలకి నచ్చడం లేదు. అందుకనే ఈ ప్రజాస్వామ్యం వద్దు, ఏమీ వద్దు మాకు, మళ్ళీ మా రాచరికమే కావాలని వాళ్ళైతే అక్కడ బాగా డిమాండ్ కూడా చేస్తున్నారు. అది కూడా ఇప్పుడు ఈ కేపీ శర్మ ఓలీకి మండుతుంది.